హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. అనుకోని బంధం ఈ పార్ట్ చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా మిస్ చేసి ఉంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోద్దామా? ఇంకా ఏటి కావాలక్క, ఏటి కావాలి? బయట మంది నా గురించి ఎట్లా మాట్లాడుకుంటున్నారో తెలిసినా నీకు? నరసింహారెడ్డి మా బామ్మర్దికి ఆయన గారి పర్మిషన్ లేకపోతే ఉచ్చ కూడా రాదు అంటూ ఎగతాళి చేస్తుండారక్క. ఆ మాటలు వింటా ఉంటే తల తీసేసినట్లు అవుతా ఉండాది నాకు అక్క. లేక ఇదంతా నా వల్ల కావట్లా, నేను ఈడ నుంచి పోతాను అరుస్తూ చెప్పాడు సాంబా. ఆ నాయాళ్ళేదో పని బాట లేక కూర్చున్నారని నువ్వు నన్ను ఒగ్గేసి ఏడికిపోతావురా కోపంగా అడిగింది రాజేశ్వరిదేవి. ఏడికైనా పోతాను, కనీసం ఆడైనా నాకు కొంచెం గౌరవం ఉండదేమో. ఆస్తి లేకపోయినా పర్వాలే, నాకు గౌరవం, 10 మందిలో మంచి పేరు ఉంటే చాలు, అంతే చాలు నాకు. అందుకే ఇవన్నీ ఏడనే వదిలేసి పోతా అన్నాడు సాంబా. వెంటనే అతని చెంప మీద లాగిపెట్టి కొట్టింది రాజేశ్వరిదేవి. ఆ దెబ్బతో షాక్ తిన్న సాంబా ఆమె వైపు కళ్ళు వదిలేసి అలా చూస్తూ ఉండిపోయాడు. ఏందిరా ఏంది, సోత్తా ఉండాను అని కదా అని ఓ రెచ్చిపోతా ఉండావేంది అంటూ అతని కాలర్ పట్టుకుని తన దగ్గరికి లాక్కుంటూ అతని కళ్ళలోకి కళ్ళు పెట్టి సూటిగా చూస్తూ, ఏడికి పోతావురా, ఏడికి పోతావు? ఈడ నుంచి బయటికి పోయి బ్రతకగలవా నువ్వు? ఏది మీ బాబా పేరు వాడకుండా ఓ దినం బ్రతికి చూపి చూస్తాను. అసలు బ్రతికే సత్తా ఉందా నీ కాడా అంటూ అడిగింది రాజేశ్వరి. ఆ ప్రశ్నకి సమాధానం చెప్పలేక తల వంచుకున్నాడు సాంబా. నిన్న కాక మొన్న మీసాలు వచ్చిన నీకే ఎవడో మాట అన్నాడని అంత రోషం పుట్టుకు వస్తా ఉంటే 25 సంవత్సరాల నుండి ఆయన గారి రెండో పెండ్లం అని ఎంతమందితో ఎన్ని మాటలు పడతా ఉండానో నేను తెలుసునా నీకు? నాకు కూడా నీలాగే ఎన్నోసార్లు ఏడు నుంచి పోవాలని అనిపిస్తూ ఉండేది. కానీ పోకుండా ఎందుకు ఉండాను అంటే, నేను ఏడకి పోయినా ఇంత ఆస్తి, ఐశ్వర్యం, హోదా, భోగాలు నాకు ఉండవు. బయటికి పోతే కనీసం కుక్క కుక్క కూడా మన వంక చూడదు. మనం ఏడనే ఉంటే మనకంటూ ఒక విలువ ఉండాది. ఆ విలువ మినిస్టర్ బామ్మర్ది కావచ్చు, లేక రెండో భార్య కావచ్చు, ఏదైనా సరే మనం ఒకటి సాధించుకోవాలి అంటే అవమానాలు పడక తప్పదు అంది రాజేశ్వరి. కానీ ఇట్లా జీవితాంతం బ్రతకాలంటే ఎట్లా కుదిరేదక్క? మనకంటూ పరువు మర్యాద ఉండబడలా ఏటి అడిగాడు సాంబా.
ఏం చేసుకుంటావురా వాటితో, ఏం చేసుకుంటావు? నువ్వు అంటున్న ఆ పరువు మర్యాద నాలిక గీసుకోవడానికి కూడా పనికిరాబడలా. పనికిరాని వాటి గురించి ఆలోచిస్తూ జీవితాన్ని ఒగ్గేసుకుంటావా ఏంది? మనకి కావాల్సింది పరువు మర్యాద కాదు, ఆస్తి. అది మనకి తెచ్చిపెట్టే ఆ పాపమ్మ. దాన్ని ఏడున్నా ఎతికి ఎతికి దాన్ని ఏడికి లాక్కు రావాలా. దాంతో నీ పెళ్లి జరిపించి దాని బాబుని కీలు బొమ్మ చేసి వెనక నుండి నేను కథ నడుపుతా ఉంటా. అప్పుడు మినిస్టర్ బామ్మర్దిగా కాదు, మినిస్టర్గానే నీకంటూ ఒక గౌరవం ఏర్పడతా ఉండాది అని చెప్పింది రాజేశ్వరి. అది విన్న సాంబా పెదవులపై కూడా చిన్న క్రూరమైన నవ్వు వచ్చింది. అట్నాక ఎట్లా అయినా ఆ పాపమ్మ ఎక్కడుందో వెతికి తీసుకువచ్చేదా అని సాంబా అనడంతో, నువ్వు వెతుకుతా ఉన్న దారి తప్పురా, అందుకే అది మనకి ఇన్ని దినాలైనా దొరకబడలా. ముందు అది ఆ దేశంలో వెలగబెట్టిన ఘనకార్యాలు ఏంటో ఎంక్వైరీ చేయి. అది ఆడ ఎవడినైనా ప్రేమించుతా ఉండాదేమో కనుక్కో. దాని వెనక ఎవడో ఒక్కడు లేకపోతే అది ఇంత ధైర్యంగా ఈడ నుండి పారిపోయే సాహసమే చెయ్యదు. దాని ఫోన్ నీకాడే ఉండాది కదా అడిగింది రాజేశ్వరి. హా అక్క, నాకాడే ఉండాది. ఎందుకు పనికి రావట్లే అని ఛార్జింగ్ కూడా పెట్టట్లా. సత్యం శవం మాదిరి నా గదిలోనే పడి ఉండాది చెప్పాడు సాంబా. అయితే వెంటనే దానికి ఛార్జింగ్ పెట్టి కాస్త ఊపిరిపోయిరా, అది బ్రతికితే దీని వెనక ఎవడు ఉండాడో అన్నది మనకు తెలుస్తుంది అంది రాజేశ్వరి. అట్నే అక్క అంటూ ఆ పని చూడడానికి వెళ్ళాడు సాంబా. మాధవరావు ఇంటికి రమ్మని ఫోన్ చేయడంతో ఆఫీస్ వర్క్ త్వరగా కంప్లీట్ చేసుకుని శశిక కోసం పర్సనల్ రూమ్లోకి వెళ్ళాడు విహాన్. అక్కడ సోఫాలో కూర్చుని మ్యాగజైన్ చదువుతూనే నిద్రలోకి జారుకుంది శశిక. అది చూసిన విహాన్ పెదవులపై చిన్న చిరునవ్వు వచ్చింది. గాలికి ఎగురుతున్న ముంగురులు ఆమె మొహం మీద పడుతూ ఉండడంతో ఫేస్ ఒక సైడ్ నుంచి చాలా అందంగా కనిపిస్తూ ఉంది. రాక్షసి, ఎంత అల్లరి చేసావో అంత క్యూట్గా ఉంటావు. అల్లరి చేసేటప్పుడు ఎంత చిరాకు వస్తాదో, ఇలా బుద్ధిగా ఉంటే అంత ముద్దొచ్చేస్తావు అని అనుకుంటూ మార్నింగ్ జరిగిన దాన్ని ఒక్కసారి తలుచుకున్న విహాన్ గుండె వేగం ఒక్కసారిగా పెరిగిపోయింది. దాంతో ఆమెని పైనుంచి కింద వరకు ఒకసారి చూసి, ఏమున్నావే బాబు, చెక్కిన శిల్పంలా చక్కనైన ఫిగర్తో మార్నింగ్ ఎంత కవ్వించేసావో తెలుసా? అయినా నీకు ఎందుకే అంత దురద? ఎందుకే పట్టుకుని ముట్టుకుని మీద పడిపోతూ నీ ఫిగర్ చూపిస్తూ నాలో లేని కోరికలను రేపుతున్నావు? ఇంకొకసారి నువ్వు అలా కనిపించావు అంటే నన్ను నేను కంట్రోల్ చేసుకోవడం చాలా కష్టమమ్మా. ఏదో కాంట్రాక్ట్ పెళ్ళి అని దానికి కట్టుబడి ఉన్నానే కాబట్టి సరిపోయింది, కానీ లేకపోతేనా వదలాలి అనిపించే ఫిగర్ అనేది చూస్తూ ఉంటేనే నోరూరిపోతుంది, కొరుక్కు తినేయాలి అనిపిస్తుంది అని అనుకుంటూ మళ్ళీ తన మాటలు తనకే గుర్తు వచ్చి, చిచి నేనేంటి ఇలా మాట్లాడుతున్నాను, ఒరే విహాను, బొద్దుగా కాంప్లైన్ బాయ్లా ఉండే నువ్వు ఇలా మాట్లాడడం ఏంట్రా, ఎవరైనా విన్నారు అంటే క్యారెక్టర్ బ్యాడ్ అయిపోదు అని మనసులో అనుకుని, హలో మేడం గారు ఇంకా లెగుస్తారా, చాలా లేట్ అవుతుంది అంటూ పిలిచాడు విహాన్. పాపం పాప అల్లరి చేసి చేసి గాఢ నిద్రలోకి వెళ్ళిపోవడంతో ఆ పిలుపుకి ఏమాత్రం స్పందించలేకపోయింది. అది చూసి కొంచెం అసహనంగా ఫీల్ అవుతూ ఆమె దగ్గరికి వెళ్ళి ఆమె చేతిలో ఉన్న మ్యాగజైన్ చూసి అది టేబుల్ పై పెట్టి మొహంపై పడుతున్న ఆమె జుట్టుని మెల్లిగా తీసి ఆమె చెవి వెనక పెట్టి ఆమెను చేతిలోకి తీసుకుందామని చూసిన విహాన్కి ఎర్రగా కందిపోయి కనిపించింది ఆమె చెయ్యి. దాంతో పొద్దున్న తను ఆమె చేతిపై గట్టిగా తొక్కిన విషయం గుర్తు వచ్చి, ఓ షూ కాల్తో తొక్కడం వల్ల చాలా గట్టిగా దెబ్బ తగిలినట్లుంది, పాపం చెయ్యి ఎలా అయిపోయిందో, అస్సలు కుదురుగా ఉంటేనే కదా నాతో ఎలాంటి పనిష్మెంట్లు ఇప్పించుకోవడం, అసలు కుదురుగా ఉంటేనే కదా ఎలాంటి దెబ్బలు తగలకుండా ఉండేది, దీనికి కుదురు అన్నది ఈ జీవితంలో రాదు అని తిట్టుకుంటూ కబోర్డ్ దగ్గరికి వెళ్ళి ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసుకువచ్చి ఆమె చేతిని తన చేతిలోకి తీసుకుని దెబ్బపై చిన్నగా ఆయింట్మెంట్ అప్లై చేస్తూ ఉన్నాడు అతను. దాంతో మెల్లిగా కళ్ళు తెరిచి చూసి మళ్ళీ కళ్ళు మూసేసిన శశిక నిద్రమత్తులో ఉండడం వల్ల చిన్నగా కలవరిస్తూ, అద్విక్ వచ్చేసావారా, నీకోసమే ఎప్పటి నుంచో ఎదురు చూస్తూ ఇలా నిద్రపోయాను, త్వరగా వెళ్ళి మంచి కాఫీ కలుపుకురారా, చాలా తలపోటుగా ఉంది అంటూ చెప్పింది శశిక. ఆ మాట విన్న విహాన్ చెయ్యి తడబడింది. ఆమె నోటి నుంచి తన పేరు కాకుండా పరాయి మగవాడి పేరు విన్న అతనికి చాలా కోపం వచ్చేసింది. ఎవరి అద్విక్? తనకి అంత క్లోజా? నిద్రలో కూడా వాడి పేరే కలవరిస్తుంది, చాలా దగ్గర మనిషితో మాట్లాడినట్లు మాట్లాడుతుంది అని మనసులో అనుకుంటూ ఉన్నాడు అతను. ఒక కన్ను తెరిచి వాడిపోయిన అతని మొహం చూసి చిన్నగా మనసులోనే నవ్వుకుని మళ్ళీ కళ్ళు మూసుకుని, ఎంతసేపు అద్వి త్వరగా అని అంటూ అతని చేతిని చుట్టేసి అతని భుజం మీద తలవాల్చుకుని పడుకుంది శశిక. దాంతో ఒళ్ళు మండిపోయింది విహాన్కి. నా ముందే వేరే వాడి పేరు ఎత్తడమే కాకుండా నన్ను వాడు అనుకుని వాటేసుకుంటుందా, దీనికి ఎంత ధైర్యం అని మనసులో చిరాకు పడుతూ ఆమెని విదిలించుకుని పైకి లేచాడు అతను.
అతనికి అంత ఉక్రోషం రావడంతో మనసులోనే నవ్వుకుని అప్పుడే లెగుస్తున్నట్లు ఒళ్ళు విరుచుకుని అద్వి అంటూ ఆ మాట పూర్తి చేయకుండా మధ్యలోనే ఆపేసి, అబ్బి నువ్వా? నేను ఇంకా మా అబ్బిగాడు అనుకున్నాను అబ్బి, చూసి చాలా దినాలు అయినది కదా, కలలోకి వచ్చిండాడు ఎదవా, నేను వాడి కాడ లేను అని దిగులు పెట్టేసుకుని కూడు నీళ్లు మానేసి కూకున్నాడేమో బుగ్గని చేయి పెట్టుకుని మొహం విచారంగా పెట్టి నీరసంగా చెప్పింది శశిక. దాంతో ఒళ్ళు మండిన విహాన్, ఆ ఎదవ ఎలా చస్తే నాకెందుకు కానీ ఇప్పటికే చాలా ఆలస్యమైంది, తమరు ఆ నిద్ర మొహాన్ని కాస్త కడుక్కుని కలల కండం ఆపేసి ఇంటికి బయలుదేరదాం, త్వరగా తగలడు సీరియస్గా చెప్పాడు విహాన్. నువ్వు అట్టా ఇంటికి అనమాకబ్బి, మనం పోయేది కొంపకి కాదు జైలుకి, ఆడైనా నాకు విముక్తిలే, నీ మొహమే కనపడతా ఉండాది కదా ఆడ కూడా నాకు కొత్తగా చూసేందుకు ఏముందేటి ఆడ అని విసుక్కుంటూ వాష్రూమ్ వైపు వెళ్ళింది శశిక. వెనక నుంచి వెళుతూ ఉన్న ఆమెను చూసి, అనవసరంగా దీని మీద జాలి పడుతున్నాను కానీ ఇది అందుకు కూడా పనికిరాదు, అసలు ఏమాత్రం జాలి చూపించకుండా మంచి బండరాయి ఒకటి తీసుకువచ్చి దీన్ని నెత్తి మీద పడేస్తే నాకు దరిద్రం వదిలిపోతుంది, సాడిస్ట్ మొహంది అని తిట్టుకుంటూ బయటికి వెళ్ళడం కోసం ఆ గది డోర్ ఫోర్స్గా ఓపెన్ చేయడంతో దానికి ఆనుకుని లోపల వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో మాటలు వినడానికి ప్రయత్నం చేస్తూ ఉన్న రిషిక ఆ డోర్తో పాటే అమాంతం వచ్చి అతని మీద పడింది. అది ఎక్స్పెక్ట్ చేయకపోవడంతో అదిరిపడిన విహాన్ యహే అంటూ తన మీద పడిన ఆమెని ముందుకి ఒక్క తోపు తోశాడు. దాంతో వెళ్ళి అమాంతం నేల మీద పడింది ఆమె. ఈసారి కొంచెం వేగంగా పడడంతో నడుం విరిగినట్లు అనిపించింది ఆమెకి. అమ్మా అంటూ నడుం మీద చెయ్యి వేసుకుని రుద్దుకుంటూ, ఏంటి సార్ అలా తోసేశారు, చూడండి నా నడుం విరిగిపోయినట్లుంది, ఒక్కటే నొప్పి పెట్టేస్తుంది ఏడుపు గొంతుతో కొంచెం కోపంగా అడిగింది ఆమె. విరిగిన నీ నడుం గురించి నేను నిన్ను తోయడం గురించి పక్కన పెట్టి గోతుకాడి నక్కలా నా పర్సనల్ గది ముందు నిలబడి డోర్కి ఆనుకుని నువ్వేం చేస్తున్నావో ముందు అది చెప్పు సీరియస్గా ఆమెను చూస్తూ అడిగాడు విహాన్. అప్పుడే వాష్రూమ్ నుండి బయటికి వస్తూ ఆ మాట విని అక్కడే ఆగిపోయిన శశిక ఇంకేం చేస్తుంది, నిన్ను తన వలలో పడేసి బుట్టలో ఎలా పడేయాలా అని ప్లాన్ గీస్తున్నట్లుంది. దీనికి అన్నీ దీని అమ్మ పలుకులే వచ్చి చచ్చాయి. అది కూడా నా తల్లిని చంపేసి మా నాన్నని బుట్టలో వేసుకుని మా నాన్నకి రెండో భార్య అయ్యింది. ఇది కూడా సేమ్ ఆమెలాగానే నా మొగుడికి లైన్ వేస్తుంది. ఏదో ఒక మంచి ముహూర్తం చూసి ఈ తల్లి కూతుళ్ళు ఇద్దరిని కలిపి ఒకేసారి నరికి పాడేస్తే దెబ్బతో నాకు పట్టుకున్న శని దరిద్రం ఒకేసారి వదిలిపోతుంది అని మనసులో కచ్చిగా అనుకుంది ఆమె. విహాన్ తనను అలా అడగడంతో అదిరిపడింది రిషిక. అమ్మో, ఇప్పుడు వీడికి ఏం సమాధానం చెప్పాలి? మీ గదిలో ఎవరో అమ్మాయి ఉంది అని నాకు డౌట్ వచ్చి కూపి లాగడానికి ప్రయత్నిస్తున్నాను, అందుకే ఇక్కడ కాపు కాశాను అని చెప్తే డౌట్ లేకుండా నా గోప మీద రెండు పీకి బయటికి గెంటేస్తాడు. ఏదోలా మేనేజ్ చేయాలి అని మనసులో అనుకుని, అది ఏంటంటే సార్, 4 గంటలకి మీకు ఒక మీటింగ్ ఉంది, ఆ విషయం మీకు గుర్తు చేద్దామని ఇలా వచ్చాను. కానీ నేను వచ్చేసరికి మీరు గదిలో కనిపించకపోతే ఆ రూమ్లో ఉన్నారేమో అని డోర్ నాక్ చేద్దాం అనుకుని డోర్ మీద చెయ్యి వేశాను. అంతలో మీరు రావడం, నేను మీ మీద పడడం, మీరు నన్ను తోయడం, నేను కింద పడడం జరిగిపోయింది అంటూ కొంచెం తింగరగా నవ్వుతూ చెప్పింది రిషిక. ఆమెను సీరియస్గా చూస్తూ జగన్ అంటూ అరిచాడు విహాన్. దాంతో అతను చెప్పింది నమ్మేశాడు అనుకుని అమ్మయ్యా బ్రతికిపోయాను అని మనసులో సంబరపడిపోతూ ఉన్న రిషిక నవ్వుతూ అతన్ని చూస్తూ ఉంది. అప్పుడే లోపలికి వచ్చిన జగన్ ఎస్ బాస్ అని అనడంతో అతనికి రిషికని చూపిస్తూ తను నా పర్సనల్ రూమ్ డోర్ని టచ్ చేసింది అంటూ చెప్పాడు విహాన్. దాంతో ఆమె వైపు ఒక్కసారి చూసి ఓకే బాస్ నేను చూసుకుంటాను అని చెప్పి మేడం మీరు రండి అంటూ అన్నాడు జగన్. ఎక్కడికి భయంగా అడిగింది రిషిక. అబ్బా మీరు రండి మేడం నేను చెప్తాను కదా అంటూ ఆమె రెక్క పట్టుకుని అక్కడి నుంచి బలవంతంగా లాక్కుని వెళ్ళిపోతూ ఉన్నాడు జగన్. అది లోపల నుంచి చూస్తూ ఉన్న శశిక మనసులోనే జాలి పడుతూ పాపం పాప బాబును పడేద్దామని బాగా ప్రిపేర్ అయిపోయి వచ్చినట్లుంది. ఇప్పుడు ఈ బాబు ఇచ్చిన పనిష్మెంట్తో వీడితో కలిసి బ్రతికే బ్రతుకు కన్నా జీవితంలో పెళ్లి చేసుకోకుండా కన్యగానే ఉండిపోవడం బెటర్ అన్న ఉద్దేశానికి వచ్చేస్తుందిలే అని మనసులో అనుకుని చిన్నగా నవ్వుకుంది శశిక. తమరు నవ్వడం పూర్తయితే ఇంకా బయలుదేరదామా అంటూ బయట నుంచి అరిచాడు విహాన్. అట్నే పోదాంపా అబ్బి అంటూ బయటికి వచ్చి అతను చేయి పట్టుకుని అతనితో కలిసి నడుస్తూ ఉంది శశిక. అలా వారు మాధవరావు ప్యాలెస్కి వచ్చారు. వారు వస్తారు అని ఎదురు చూస్తూ ఉన్న కాత్యాయనికి విహాన్ కారు హారన్ సౌండ్ వినిపించడంతో సంతోషంగా జయ హారతి రెడీ చేయి, అమ్మ వీక్షిక అన్నయ్య వచ్చాడు, వనజ వాళ్ళు వచ్చేసారు, త్వరగా రా అంటూ కంగారుగా అరుస్తూ ఉంది ఆమె. ఆ అరుపులు విని ఇంట్లో ఉన్న వారందరూ హాల్లోకి వచ్చారు. విహాన్ తమ ఫ్లాట్కి కాకుండా పెద్ద బంగ్లాకి తీసుకురావడంతో ఆ చుట్టూ పరిసరాలు గమనిస్తూ మనం యాడికొచ్చామబ్బి అంటూ అడిగింది శశిక.
కోపంగా ఆమె వైపు చూస్తూ, ఇదిగో చూడు, ఫ్లాట్లో ఎంత అల్లరి చేసినా కూడా నేను చాలా ఓపికగా పట్టాను, నిన్ను భరించాను. కానీ ఈ ప్యాలెస్లో నువ్వు అల్లరి చేస్తే మాత్రం నేను సహించను. ఎందుకంటే ఇక్కడ ఉన్న వారందరూ చాలా పద్ధతిగా ఒక క్రమశిక్షణలో ఉంటారు. ముఖ్యంగా తాతయ్య గారు తన దగ్గర ఎవరైనా సరే ఎక్కువగా మాట్లాడితే ఆయనకు అస్సలు నచ్చదు. ఇండెసెంట్గా బిహేవ్ చేస్తే అస్సలు ఒప్పుకోరు. అలాగే నువ్వు ఇలా అబ్బి అంటూ నీ ఇష్టం వచ్చినట్లు మాట్లాడావో ఆయన అస్సలు సహించరు. పద్ధతిగా విహాన్ అని పిలువు అంటూ చెప్పాడు విహాన్. నువ్వు ఇన్ని కండిషన్లు పెడతా ఉండావు అంటే ఇది ఖచ్చితంగా నా అత్తారల్లే అనమాట. కళ్ళు చిచ్చుబుడ్లా మెరిసిపోతూ ఉంటే సంతోషంగా అడిగింది శశిక. హా, అత్తారిల్లే, అర్థమైంది కదా, జాగ్రత్తగా ప్రవర్తించు. ఏదైనా తేడా వచ్చిందో అస్సలు ఊరుకోను, మరొక్కసారి వార్నింగ్ ఇచ్చాడు విహాన్. అట్నే పెనిమిటి, జాగ్రత్తగానే ఉంటా నవ్వుతూ అంది శశిక. పెనిమిట? మళ్ళీ ఈ కొత్త పేరేంటి విసుక్కున్నాడు విహాన్. అంటే అబ్బి, అది మా ఊళ్ళో మొగుడిని ఏ పెళ్ళము పేరు పెట్టి పిలవబడలా, ఇట్టా పెనిమిటనో లేక ఏవయ్యో అనో పిలుస్తూ ఉండారు. నువ్వు అబ్బి అని పిలవద్దన్న వద్దు అంటివి కదా, అందుకే నేను ఇట్టా పెనిమిటి అని ప్రేమగా పిలుస్తుండా. ఎట్టా ఉండాది కొత్త పిలుపు అడిగింది శశిక. నీ బొందలా ఉంది అమ్మా తల్లి, నీ ప్రేమకి నీ పిలుపుకి ఒక దండం. నువ్వు ప్రేమగా పిలవద్దు, కోపంగాను పిలవద్దు, అసలు ఈ భాష వద్దు. కొంచెం పద్ధతిగా మా వాళ్ళకి అర్థమయ్యేలాగా మాట్లాడవా ప్లీజ్? కనీసం ప్రయత్నించు, కుదరకపోతే మాట్లాడకుండా ఉండు, మూగదానివని చెప్పుకుంటూ మేనేజ్ చేసుకుంటాను అన్నాడు విహాన్. ఆ మాటకి బొంగమూతి పెట్టుకుని, ఇదిగో నువ్వు మా భాషని అవమానిస్తా ఉండావు, నాకు ఇదేమీ నచ్చలా అంది శశిక. అవమానించడం కాదమ్మా, అర్థం చేసుకోలేకపోవడం. దేశం మొత్తం తిరిగిన నాకే నీ భాష అర్థం చేసుకోవడానికి కనీసం అరగంట అయినా పడుతుంది. అలాంటిది మా వాళ్ళైతే అర సంవత్సరం అయినా అడుగుతారు. అంత టైం ఇస్తే ఆడియన్స్ ఫీల్ అవుతారు. మనకెందుకు వచ్చిన తంట ఇది? ఇన్ని రోజులు నాతో కలిసి ఉన్నావు కదా, నేను ఎలా మాట్లాడుతున్నానో కొంచెం గుర్తు తెచ్చుకుని అలా మాట్లాడవచ్చు కదా అని అడుక్కుంటున్నాను అన్నాడు విహాన్. అట్లా అయితే సరే, నేను కాలేజీలోకి పోతా ఉన్నప్పుడు అక్కడ మా స్నేహితురాళ్లతో కలిసి కూసంత మీ భాష కూడా ప్రాక్టీస్ చేసినానులే, కష్టపడి అట్లే మాట్లాడతాను అంది శశిక. దాంతో కొంచెం హాయిగా ఊపిరి పీల్చుకున్నాడు విహాన్. అది చూసి చిన్నగా నవ్వుకుంది శశిక.
ఏంటి అక్క, కారు వచ్చి ఎంతసేపు అవుతుంది, అది ఈ ఇంటి ముందుకు వచ్చి ఆగినా సరే నీ కొడుకు కోడలు కారు దిగరే, కొంపతీసి కారులోనే కొట్టుకు చేస్తున్నారా ఏంటి? చిన్నగా కాత్యాయని చెవిలో గొనిగింది వనజ. ఆ తర్వాత ఏం జరుగుతుంది? వనజ అన్న మాటకి కాత్యాయని ఏం సమాధానం చెప్తుంది? అత్తారింట్లో తొలి అడుగు పెట్టబోతున్న శశికకి ఎదురయ్యే పరిస్థితులేంటి? ఆమెకి ఇక్కడ ఎవరైనా కష్టపెట్టేవారు ఉన్నారా? తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అలాగే ఈ పార్ట్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు bye bye. Have a nice day friends.